మేము పాడేస్తాం కదా సార్. ఇప్పుడు సడన్గా లేచి నీళ్ళు అంటే ఏమో పూసినట్టు అట్లా అనిపిస్తుంది సార్ పాయింట్ చూసి.
బట్టలు ఆడేస్తారా? మళ్ళీ బయట ఆరేసుకోవచ్చు కదా, ఇక్కడ
బయట అంటే వాన పడుతుంది సార్.
బయట వాన పడుతుంది, మేము
బయట వాన పడతారా నువ్వు ఆడదా? సరే సరే. ఇప్పుడు ఏం ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా మీకు ఇక్కడ?
ఏం లేదు సార్.
సార్ మంచిగా చూసుకుంటారా? వార్డెన్ సారు ఫుడ్
మంచిగా చూసుకుంటాం సార్. మంచిగా
మంచిగా ఉందా? మెనూ ఏడుంది? ఫుడ్ మెనూ ఏడుంది?
ఈ లెట్రిన్ బాత్రూమ్ నీట్నెస్ చేయించిన అండ్ అది వాటర్ ప్లంబర్ విషయంలో డ్యామేజ్ ఉంటే అవి కూడా నీట్నెస్ చేయించిన.
మీకు ఫండ్స్ ఏం రాలేదా? హాస్టల్ ఫండ్ మీ బీసీ వెల్ఫేర్కి వెళ్ళి
ఫండ్స్ ఫండ్స్ వస్తాయి కానీ అరకొరగా ఉంటాయి.
ఇలా పెద్దమందడి గ్రామంలో ఉన్నటువంటి బీసీ వెల్ఫేర్ హాస్టల్ని సందర్శించడం జరిగింది. ఈ హాస్టల్లో చూసినట్లయితే అరకొర వసతులు మన నాకైతే దర్శనం చేయడం జరుగుతుంది. ఇక్కడైతే బీసీ వెల్ఫేర్ నిధులు ఫండ్స్ అనేవి కూడా చాలా తక్కువగా రావడం జరుగుతుంది అని మనకు హాస్టల్ వార్డెన్ కుమారస్వామి గారు మనకు తెలియజేస్తున్నారు. ఇది అరకొర ఆ బడ్జెట్ ని కేటాయించి బీసీ పిల్లలకి ఈరోజు అన్యాయం అన్యాయం జరుగుతుందని తెలుసా. ఈ రోజుకి విద్యార్థుల సంఖ్య తగ్గిపోతుంది రాను రానుగా. బీసీ వెల్ఫేర్ హాస్టల్లో విద్యార్థుల సంఖ్య తగ్గిపోవడానికి గల కారణం ప్రభుత్వ నాయకులు దృష్టి సారించాలి తగ్గకుండా. అలాగే ఇక్కడ చూసినట్టయితే బాత్రూమ్స్ మొత్తం కూలిపోవడానికి ఉన్నాయి. పిల్లలు ఎలా ఎలా యూజ్ చేస్తారు అని బిల్డింగ్ కూడా డిస్మెంటల్కి రెడీగా ఉంది. ఇలాంటి డిస్మెంటల్కి రెడీగా ఉన్న బిల్డింగ్లోనే ఈరోజు విద్యార్థులని నడిపిస్తున్నటువంటి హాస్టల్ నడిపిస్తున్నారు. కనుక రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. జిల్లా జిల్లా బీసీ అందరికి నమస్కారం. నేను మీ వనపర్తి నియోజకవర్గ కాంటెస్టెడ్ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి దయానంద్ ముదిరాజ్. ప్రస్తుతము వనపర్తి నియోజకవర్గం వనపర్తి పెద్దమందడి గ్రామంలో బీసీ వెల్ఫేర్ హాస్టల్ని మేము సందర్శించడం జరిగింది. చాలా వరకు పత్రికా మాధ్యమాల్లో ఈ బీసీ వెల్ఫేర్ హాస్టల్ పైన ప్రత్యేక కథనాలు నేను రా చూడడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు బీసీ వెల్ఫేర్ హాస్టల్ని విజిట్ చేయడం జరిగింది. దీని ఇక్కడ చూసినట్లయితే బీసీ వెల్ఫేర్ హాస్టల్కి సరైన బడ్జెట్ లేక లేకపోవడంతో ఇక్కడ చాలా వరకు వసతులు కల్పించలేకపోవడం కల్పించలేకపోతున్నాం. మా సొంత జోబులకి వెళ్ళి నిధులను వేచించి ఈరోజు మేము చిన్న చిన్న మైనర్ రిపేర్లు చేయించుకున్నామని హాస్టల్ వార్డెన్ కుమారస్వామి గారు మనకు తెలియజేస్తున్నారు. అయితే వాస్తవానికి అయితే ఈ బిల్డింగ్ అనేది కూడా పూర్తిగా డిస్మెంటల్ స్థాయికి వచ్చింది. విద్యార్థులకు ఏ టైంలో ఏమవుతుందని కూడా తెలియని తెలియని పరిస్థితి. కనుక రాష్ట్ర ప్రభుత్వం అధికారులు తొందరనే వెంటనే స్పందించి బీసీ వెల్ఫేర్ హాస్టల్ని నూతన భవనాన్ని కేటాయించాలని మేము కోరడం జరుగుతుంది. విద్యార్థులు బీసీ విద్యార్థులు సంఖ్య సంక్షేమ హాస్టల్లో సాంఘిక సంక్షేమ హాస్టల్లో విద్యార్థుల సంఖ్య పెరిగే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. బీసీ వెల్ఫేర్ హాస్టళ్లకు ప్రత్యేక బడ్జెట్ బడ్జెట్ను కేటాయించాలి. గురుకులాలకు ఎలా బడ్జెట్ కేటాయిస్తున్నారో నేడు బీసీ హాస్టల్లో కూడా అలాగే బడ్జెట్ ప్రత్యేక బడ్జెట్ కేటాయించాలని, నిధులు సమకూర్చాలని మేము రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ఎమ్మెల్యే గారికి, మేఘారెడ్డి గారికి, అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మేము హృదయపూర్వకంగా విన్నవించుకుంటున్నాము. కనుక నేటి విద్యార్థులు రేపటి నేటి విద్యార్థులు రేపటి భావి తరాల పౌరులుగా తీర్చిదిద్దే బాధ్యత మన పైన ఉంది. కనుక ఈరోజు విద్యార్థుల పక్షాన మనం ఆలోచించాల్సిన అవకాశం ఎంతగానో ఉంది. కనుక మేము తెలియజేయడం ఏంటంటే విద్యార్థులకు సరైన రీతిలో విద్యా విద్యా విధానం పైన దృష్టి సాగించాలని గౌరవ ఎమ్మెల్యే గారికి, రేవంత్ రెడ్డి గారికి మేము విన్నపం చేసుకుంటున్నాం. హాస్పిటల్ విజిట్ ఈ వన్ నాట్ ఫోర్ వెహికల్స్ ఇక్కడ ఎందుకు స్టే చేయించారు?
అది ఇక్కడ రిలేటెడ్ కాదు అది. మేబీ మీరు మెడికల్ ఆఫీసర్ మెడికల్ ఆఫీసర్ని కనుక్కోండి.
ఇంకా
మేబీ అది వేరే దగ్గర ఇక్కడ ప్లేస్ ఉంది అని చెప్పేసి పెట్టిర్రు అంతే అది.
అవును, ఇప్పుడు వనపర్తిలో కానీ అని కాన్ కాన్షియన్స్లో వెహికల్ మెడికల్ ఎమర్జెన్సీ వెహికల్స్ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు.
తీపిచ్చేస్తారు. హ్మ్.
ఇక్కడ ఇంత నాలుగైదు బండ్లు ఇక్కడ స్టే చేయించారు ఎందుకు అని మేము అడుగుతున్నాము.
అదొకసారి మెడికల్ ఆఫీసర్‌ని కనుక్కోండి.
డిఎంహెచ్ఓ నెంబర్ ఇవ్వండి. అందరికి నమస్కారం. నేను మీ వనపర్తి నియోజకవర్గ కాంటెస్టర్ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి దయానంద్ ముదిరాజ్. ప్రస్తుతము పెద్దమందడిలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మేము సందర్శించడం జరిగింది. ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిసర ప్రాంగణంలో వన్ నాట్ ఫోర్ వెహికల్స్ నాలుగు నిరుపయోగంగా పడడం నిరుపయోగం ఉండడం అనేది నేను చూ గ్రహించడం జరిగింది. కనుక ఈ డిఎంహెచ్ఓ గారు ఈ వన్ నాట్ ఫోర్ వెహికల్స్ ఇలా నిరుపయోగంగా ఎందుకు ఉంచాల్సి వచ్చినది అని మాకు తెలియ ప్రజలకు తెలియాల్సిందిగా మేము కోరడం జరుగుతుంది. వనపర్తి నియోజకవర్గంలో జిల్లా ఆసుపత్రిలో అంబులెన్స్ లేక ప్రజలు ఇబ్బంది పడి ప్రైవేట్ వెహికల్ వేలు వేలకు రూపాయలు వెచ్చించి ప్రైవేట్ వెహికల్స్లో వాళ్ళ సదుపాయాలు వసతులు కల్పించుకుంటున్నారు. కానీ మీరు మాత్రం నిరుపయోగంగా నాలుగు వెహికల్స్ ఇక్కడ ఎందుకు పెట్టారు? దీనికి సరే మైనర్ రిపేర్స్ ఏమైనా ఉంటుందంటే ప్రజలకు వాడుకలు రావాలి. ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు కూడా దీనిపైన దృష్టి సారించాలి. ఈ వెహికల్స్ కూడా అందుబాటులోకి తెచ్చినట్లయితే అంటే వనపర్తి ప్రాంత ప్రజలకు, వనపర్తి నియోజకవర్గ ప్రజలకు చాలా వరకు ఆరోగ్య రీత్యా ఉపయోగపడ ఉపయోగకరంగా ఉంటాయని మేము తెలియజేస్తున్నాము. డిఎంహెచ్ఓ వారి తక్షణమే స్పందించాలి. వీటిపైన సరైన బిల్స్ ఏంటి, ఏంటికి ఏం పర్పస్ మీద ఎన్ని చాలా రోజుల నుంచి ఇక్కడ ఉన్నాయని మా దృష్టికి రావడం జరుగుతుంది. ఇక్కడ సిబ్బంది కూడా తెలియజేస్తున్నారు, మాకు కూడా తెలియదు, మేము రాకముందు నుంచి ఇక్కడ ఉన్నాయని మాకు తెలియజేస్తున్నారు. కనుక ఎందుకు ఇక్కడ పెట్టాల్సి వస్తుంది, ఇక్కడ స్టే చేయాల్సి వచ్చింది అని మేము జిఎంహెచ్ఓ గారు తెలియజేయాలని మేము కోరడం జరుగుతుంది.